హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పొందే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఒక తీపి కబురును తెలియజేయబోతున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పథకం 4016 చేయూత పథకం, 6016 రూపాయల వికలాంగుల పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా లబ్ధిదారుల ఖాతాలోకి ఈ 4016లను 6016 రూపాయలను పెంపు చేసే నిర్ణయానికి శ్రీకారం చుట్టబోతుందనే సమాచారం తెలుస్తుంది. అయితే ఈ ఆగస్టు 29వ తారీఖు నాడు పూర్తి స్థాయి జాబితాను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకొని పెండింగ్లో ఉన్న కొత్త పెన్షన్ల మంజూరు కావచ్చు, అలాగే ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తులు స్వీకరణ చేశారో వాటికి సంబంధించిన దరఖాస్తులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం 29 ఆగస్టు నాడు పూర్తి స్థాయిలో నివేదికను సమర్పించి దానికి సంబంధించిన ఆమోదాన్ని, జాబితాను, కొత్త పెన్షన్లు మంజూరుకి సంబంధించి నిర్ణయం ఉండబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో గ్యారంటీలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి కసరత్తు ఫోకస్ చేసిందని అయితే చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో దసరా కానుకగా రాష్ట్ర ప్రభుత్వం పథకాల ప్రారంభోత్సవంపై ఫోకస్ చేసిందనే సమాచారం చూసుకోవచ్చు. ఇటీవల విదేశీ పర్యటనకు వెళ్ళిన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు, తెలంగాణ రాష్ట్రంలోని గ్యారంటీల కొరకు ప్రపంచ బ్యాంకు వద్ద నుండి తక్కువ వడ్డీలకే రుణాల సేకరణకి సంబంధించి ప్రక్రియపై సానుకూలతను తీసుకువచ్చినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి 6 గ్యారంటీల్లో భాగమైన 4016 అలాగే 6016 రూపాయల బడ్జెట్ విషయానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధుల కేటాయింపు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అర్హతలు కలిగిన వాళ్ళకి మాత్రమే రైతు భరోసా కానీ, ఈరోజు ఆసరా పెన్షన్లు కానీ, రైతు రుణమాఫీ కానీ ఇవ్వాలి అన్న ఆలోచనలో ఉన్న భాగంగా పూర్తి స్థాయి పరిశీలనలో దాదాపుగా 5,000 నుండి 10,000 వరకు డబల్ పెన్షన్లు పొందుతున్న వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లుగా తెలుస్తుంది. వీళ్ళ వద్ద నుండి ఇప్పటి వరకు నిధులు ఇచ్చిన ఏవైతే పెన్షన్లు ఉన్నాయో వాటిని రికవరీ చేయాలన్న ఆలోచనలు కూడా అధికారులు నిమగ్నమయ్యారనే సమాచారం అయితే తాజాగా తెలుస్తుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ పెన్షన్లు కాలేదనే ఒక బాధితుడి విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాల పరిశీలనలో భాగంగా ఒక నివేదికను పూర్తి స్థాయిగా అధికారులు అందించమని కోరినట్లుగా తెలుస్తుంది. ఈ నివేదిక ఆగస్టు 29వ తారీఖు నాడు ఈ పెన్షన్లకి సంబంధించిన మంజూరు విషయానికి సంబంధించి ఒక కీలక ప్రకటనను ఆ రోజు రాష్ట్ర అధికారులు చేయబోతున్నారనే సమాచారం కూడా తెలుస్తుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టులో అందించాల్సిన ఆసరా పెన్షన్ నిధులను రాష్ట్ర ప్రభుత్వం తపాలా కేంద్రాల ద్వారా లబ్ధిదారుల చేతికి అందిస్తుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే కొత్తగా మంజూరు చేసే ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల 29వ తారీఖు నాడు ఒక ప్రకటన రాబోతుందనే సమాచారం కూడా ఈ సందర్భంగా మీకు ఈ విధంగా తెలియజేయబోతున్నాను. దానికి సంబంధించి ఇంకా అధికారికమైన అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో కూడా తెలియజేస్తుంటాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించి ఉన్న లేటెస్ట్ అప్డేట్ ఇది. సో ఇది ఇలా ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.